Very good. ఈరోజు మనము శాస్త్రీయ పరిజ్ఞానం గురించి తెలుసుకుందాం. ఏంది చెప్పండి? శాస్త్రీయ నువ్వు పాప, నువ్వు చెప్పు. శాస్త్రీయ పరిజ్ఞానం. Very good. మళ్ళీ చెప్పండి ఒకసారి. శాస్త్రీ ఓకే. ఇక్కడ చూడండి, కొన్ని బౌల్స్ ఉన్నాయి. ఇదేంది? ఇది ఏంది? ఇది? Very good. ఇదేంది ఇది? చెక్క. ఇదేంది ఇది? రాయి. వీటిల్ని, ఇవి ఏవి నీళ్ళని పీల్చుకుంటాయో, ఏవి నీళ్ళని పీల్చుకోవో తెలుసుకుందాం. చూడండి, ఈ స్పాంజ్ని నీళ్ళల్లో ముంచి పిండుతున్నా. ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయా? నీళ్ళు వస్తున్నాయి కదా? Very good. ఇప్పుడు దీనిని ముంచుదాం. ఇదేంది ఇది? ఏంది ఇది? చెక్క. చెక్క నీళ్ళల్లో ముంచి పిండుతా. నీళ్ళు వస్తున్నాయి? వస్తున్నాయి నీళ్ళు? రాలా. Very good. తర్వాత ఇదేంది ఇది? రాయిని కూడా నీళ్ళల్లో ముంచి పిండుదాం. చూడండి, రాలేదు కదా? అంటే నీళ్ళని ఏది ఏది తీసుకుంటుంది? ఇది అంటే ఏంది ఇది? ఓన్లీ. Very good. నీళ్ళని ఇది మాత్రమే పీల్చుకుంటుంది, స్పాంజ్ మాత్రమే పీల్చుకుంటుంది. అంటే ఈ మూడిటిల్లో స్పాంజ్ మాత్రమే పీల్చుకుంటుంది. ఈ కొరవి నీళ్లు పీల్చుకోవన్నమాట. అర్థమైందా? క్లాప్స్ కొట్టండి అయితే ఒకసారి. మీరు ఇంటి దగ్గర ట్రై చేయండి, సరేనా? Okay, okay.